హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో G+1 building ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇది బిల్డింగ్ చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి గుణదల అండి, విజయవాడ. చూడొచ్చు. ఇది కాకపోతే రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుందండి. మొత్తం వచ్చేసి ఇది 360 స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేసింగ్, రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుందండి. ఇది సౌత్ ఫేసింగ్ వస్తుందండి. డోర్ ఏమో ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. లోపల డోర్ వచ్చేసి 15 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. రోడ్ ఫెసిలిటీ కూడా ఉంది, 15 ఫీట్. ఇది చాలా తక్కువకే వస్తుందండి ఇది బ్యాంక్ ఆప్షన్లో. ఇక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువకే వస్తుంది. చూడొచ్చండి. బిల్డింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, గట్టిగా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి 1,15,00,000 అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, చాలా తక్కువకే వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేషన్ సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.